Hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా జూలై నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. Current affairs July రెండు వేల ఇరవై ఐదు. మొదటి ప్రశ్న, భారత ప్రభుత్వ చేనేత జౌళి మంత్రిత్వ శాఖ ప్రకటించిన జాతీయ చేనేత పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు తెలంగాణకు చెందిన వారు ఎంపికయ్యారు. వారు ఎవరు? ఆన్సర్ గజం నర్మదా మార్కెటింగ్ విభాగం, గూడ పవన్ యువ చేనేత విభాగం. వీరిద్దరూ యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం పుట్టపాకకు చెందినవారు. దేశవ్యాప్తంగా పది మంది ఎంపిక కాగా రాష్ట్రం నుండి ఇద్దరు ఎంపికయ్యారు. వీరికి ఆగస్టు ఏడున పురస్కారాలు అందజేస్తారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. అలాగే లైక్ చేసినప్పుడు హైప్ అనేది కూడా కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ వేదికగా జరిగిన ఇరవైవ జాతీయ ఐస్ స్కేటింగ్ ఛాంపియన్షిప్లో ఏడు స్వర్ణాలతో తొలి స్థానంలో నిలిచిన రాష్ట్రం? ఆన్సర్ మహారాష్ట్ర. నెక్స్ట్, ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వాన్ని గుర్తించిన తొలి దేశంగా ఏది నిలిచింది? Answer Russia. Next, అన్ని ప్రభుత్వ రంగాల్లో మహిళలకు ముప్పై ఐదు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? ఆన్సర్ బీహార్. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యప్రదేశ్లోని పన్నా టైగర్ రిజర్వ్లో చూడండి, మధ్యప్రదేశ్లోని పన్నా టైగర్ రిజర్వ్లో వంద ఏళ్లకు పైగా వయసున్న ఓ ఏనుగు జూలై ఎనిమిదిన మరణించింది. జూలై ఎనిమిదిన మరణించింది. ఆసియాలోనే అత్యంత పెద్ద వయసుగా పేరుగాంచిన ఆ గజరాజు పేరేంటి? ఆన్సర్ వత్సల. నెక్స్ట్, ముంబై అంతర్జాతీయ చెస్ టోర్నీ విజేత విజేతగా ఇటీవల ఎవరు నిలిచారు? Answer Lalit Babu. Next question, doctor C Narayana Reddy జ్ఞాపకార్థం సుశీలా నారాయణ రెడ్డి ట్రస్ట్ ప్రతి ఏడాది విశ్వంబర జాతీయ సాహిత్య పురస్కారం ప్రదానం చేస్తుంది. ఈ ఏడాది ఎవరిని ఎంపిక చేసింది? ఆన్సర్ ప్రముఖ అస్సామీ కవి నీలం కుమార్. ప్రముఖ అస్సామీ కవి నీలం కుమార్కు అందజేసింది. నెక్స్ట్, ప్రజలను మోసం చేస్తున్న నకిలీ సాధువులపై చర్య తీసుకోవడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆపరేషన్ కాలనేమి ఆపరేషన్ కాలనేమిని ప్రారంభించింది? ఆన్సర్ ఉత్తరాఖండ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ అధిరోహించి చరిత్ర సృష్టించిన లడఖ్ చెందిన మొదటి ముస్లిం మహిళ ఎవరు? ఆన్సర్ అదీబా ఆఫ్రిన్. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి లింగ సమానత్వాన్ని పెంపొందించినందుకు గాను యుఎన్ పాపులేషన్ అవార్డు ఎవరికి వచ్చింది? ఆన్సర్ వర్షా దేశ్ పాండే. ఇతను మహారాష్ట్ర న్యాయవాది. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, ఇంగ్లాండ్లో జరిగిన వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు ఉమెన్స్ సింగిల్స్ టైటిల్ను ఎవరిని ఓడించ ద్వారా ఎవరిని ఓడించడం ద్వారా ఈగా స్వియోటెక్ గెలుచుకుంది? Answer Amanda Anisimova, America.
నెక్స్ట్, భారతీయులు బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు వెస్టిండీస్ దీవుల్లో భాగమైన ట్రినిడాడ్ అండ్ టొబాగోకు కార్మికులు వలస వెళ్ళారు. ఇటీవల ఆ దేశ ప్రధానమంత్రి బీహార్ బేటీగా వార్తల్లో నిలిచారు. ఆమె ఎవరు? Answer Kamla Persad Bissessar. Next question, July ఆరున కజకిస్తాన్ రాజధాని ఆస్తానాలో బాక్సింగ్ ప్రపంచ కప్ ఫైనల్స్ పోరు జరిగింది. ఇందులో అమెరికాకు చెందిన యోస్లిన్ ఫెరేజ్పై భారత క్రీడాకారిణి గెలిచి స్వర్ణం గెలిచి స్వర్ణం అందుకుంది. ఆమె ఎవరు? ఆన్సర్ సాక్షి చౌదరి. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు జూలైకి సంబంధించి ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితాలో ముఖేష్ అంబానీ ఏ స్థానంలో ఉన్నారు? ఆన్సర్ పదిహేనవ స్థానం. నెక్స్ట్ క్వశ్చన్, నవజాత శిశువులు మరియు చిన్నల పిల్ల చిన్నపిల్లలకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా చూడండి నవజాత శిశువులు మరియు చిన్నపిల్లలకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆమోదించబడిన మలేరియా వ్యాధి ఔషధం ఏది? ఆన్సర్ కోర్టం. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు కాలానికి కామన్వెల్త్ యూత్ పీస్ అంబాసిడర్గా ఎవరు ఎంపికయ్యారు? ఆన్సర్ సుకన్య సోనోవాల్. నెక్స్ట్, పట్టణ పేద మహిళలకు డిజిటల్ సాధికారతను కల్పించడం లక్ష్యంగా డీజీ లక్ష్మీ పథకాన్ని ఇటీవల ఏ రాష్ట్రం ప్రారంభించింది? Answer Andhra Pradesh. Next question, ఔషధ ఆవిష్కరణను వేగవంతం చేయడానికి, ప్రోటీన్ కదలికలను డీకోడ్ చేయడానికి బయోమాలిక్యులర్ ఎమ్యులేటర్ వన్ అనే అధునాతన ఏఐ వ్యవస్థను ప్రవేశపెట్టిన సంస్థ ఏది? Answer Microsoft. Next, ఇటీవల ముంబైలో పునర్నిర్మించబడిన ఏ బ్రిడ్జికి సింధూర్ బ్రిడ్జిగా పేరు పెట్టారు? Answer Carnac bridge. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అర్జున్ హీరోగా ఒక్కరోజు ముఖ్యమంత్రి అంశంతో ఒకే ఒక్కడు సినిమా వచ్చింది. అయితే ఇటీవల థాయిలాండ్ దేశంలో ఒక్కరోజు ప్రధానమంత్రి ఒక్కరోజు ప్రధానమంత్రి అనే వార్త సంచలనంగా నిలిచింది. ఆ ఒకే ఒక్కడు ఎవరు? ఆన్సర్ సూర్య జుగ్రూంగ్ రియాంగ్ కిట్. నెక్స్ట్, శ్రీ శోభితా నహిగామి చూడండి శ్రీ శోభితా నహిమీగామ ప్రాజెక్ట్ కింద తొంభై కొత్త గృహాలు ఇటీవల ప్రారంభించబడ్డాయి. కాగా ఇది ఏ రెండు దేశాల మధ్య సంయుక్త project? Answer Bharat Sri Lanka. Next question, railway protection force ఆర్పిఎఫ్కు తొలి మహిళా డైరెక్టర్ జనరల్గా ఇటీవల నీ ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సోనాలి మిశ్రా. నెక్స్ట్, ముప్పై ఐదు కోట్ల చూడండి ముప్పై ఐదు కోట్ల విలువైన చైనీస్ బాణాసంచాను స్వాధీనం చేసుకోవడానికి డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ప్రారంభించిన ఆపరేషన్ ఏది? Answer operation fire trail.
నెక్స్ట్ క్వశ్చన్, అమెరికాలో ట్రంప్ ప్రభుత్వ పన్నుల మార్పులో భాగంగా బిగ్ బ్యూటిఫుల్ చట్టం తీసుకువచ్చింది. చూడండి, అమెరికాలో ట్రంప్ ప్రభుత్వం పన్నుల మార్పులో భాగంగా బిగ్ బ్యూటిఫుల్ చట్టం తీసుకొచ్చింది. దీన్ని నిరసిస్తూ టెస్లా అధినేత ఎలన్ మస్క్ కొత్త పార్టీ ప్రకటించాడు. చూడండి, కొత్త పార్టీని ప్రకటించాడు. అది ఏది? Answer America party. Next, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఎడిషన్కి సంబంధించి ప్రపంచంలో వంద అత్యుత్తమ ఆహార నగరాల జాబితాను టెస్ట్ అట్లాస్ ఇటీవల విడుదల చేసింది. ఇందులో భారత్ నుండి ఆరు నగరాలకు చోటు దక్కింది. అయితే యాభైవ స్థానంలో నిలిచిన నగరాన్ని గుర్తించండి. దీంట్లో భారత్ నుండి ఆరు నగరాలకు చోటు దక్కింది. అయితే యాభైవ స్థానంలో నిలిచిన నగరం ఆన్సర్ హైదరాబాద్. ఇవి ఫ్రెండ్స్ జూలై నెలలోని కొన్ని కరెంట్ అఫైర్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. మరొక వీడియోలో మరొక టాపిక్తో కలుద్దాం. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, కొత్తగా కూడా ఒక ఆప్షన్ వచ్చింది, మీరు లైక్ చేసిన వెంటనే హైప్ అనే ఆప్షన్ కనబడుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, హైప్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.